ఇక భారతదేశంలో కేవలం ఐదు లక్షల రూపాయలకే ఎలక్ట్రిక్ కార్ లభిస్తుంది. ఎందుకంటే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఎంజీ కామెట్ ఈవీని ఐదు లక్షల రూపాయలకి ఇప్పుడు మార్కెట్లోకి తీసుకొచ్చారు. మరి ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చిన ఆ కొత్త ఎలక్ట్రిక్ కార్ వివరాలు ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. రీసెంట్గా ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు కామెట్ ఎలక్ట్రిక్ కార్ని ఐదు లక్షల రూపాయలకి లాంచ్ చేయడం జరిగింది. కాకపోతే ఇది కొత్త కార్ కాదండి, ప్రీవియస్గా ఉన్న ఎంజీ కామెట్ వేరియంట్ని ఇప్పుడు కొత్త ఫీచర్తో బ్యాటరీని ఒక సర్వీస్ కింద, battery as a service B A A S కింద వీళ్ళు ఎలక్ట్రిక్ కార్ని ఐదు లక్షల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్లో లాంచ్ చేశారు. అంటే కార్తో పాటు బ్యాటరీ ప్యాక్ ఇస్తారు, బట్ మీరు కిలోమీటర్స్ ఎంత నడుపుతారో దానికి సంబంధించి మీరు డబ్బులు పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవాళ మనం సుమారుగా ఒక పెట్రోల్ లేదా డీజిల్ కార్ని నడిపితే కనుక మనకి యావరేజ్ ఒక కిలోమీటర్కి ఎనిమిది రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఎంజీ కామెట్ ఈవీని ఒక కిలోమీటర్కి రెండు పాయింట్ ఐదు రూపాయల లెక్కన వీళ్ళు ఛార్జ్ చేస్తారు. అంటే మీరు ఒక వంద కిలోమీటర్లు ట్రావెల్ చేశారనుకోండి, రెండు వందల యాభై రూపాయలు మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో అలాగా మీరు ఎంత ట్రావెల్ చేస్తారో దానికి మాత్రమే మీరు డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అలానే బ్యాటరీ అనేది అన్లిమిటెడ్ వ్యారంటీ ఉంటుంది అనమాట. సో మీరు బ్యాటరీని సర్వీస్ కింద తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఎలక్ట్రిక్ కార్ని కంప్లీట్గా బై చేయాలంటే విత్ బ్యాటరీ ప్యాక్తో కొనుక్కోవాలంటే ప్రజెంట్ ఎక్స్షోరూమ్ కాస్ట్ ఏడు లక్షల రూపాయలుగా ఉంది. ఇక ఎంజీ కామెట్ ఈవీ యొక్క స్పెక్స్ చూసుకున్నట్లయితే పదిహేడు kilo watt battery pack use చేస్తున్నారు. రెండు వందల ముప్పై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈవెన్ రీసెంట్గా ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. ఇంటి వద్దనే ఛార్జ్ చేయాలంటే మూడు గంటల ముప్పై నిమిషాల టైం అయితే పడుతుంది. ఇక ఈ కార్లో మనకి hill hold, T P M S, front side అయితే ఫ్రంట్ రెండు సీట్లకి మనకి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క టాప్ స్పీడ్ గంటకు వంద కిలోమీటర్లు. ఇక నెక్స్ట్ ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ premium electric car M G Z S E V మీద కూడా ప్రైజెస్ తగ్గించారు. Same battery as a service కింద ఎంజీ జెడ్ఎస్ఈవీని ఇప్పుడు పద్నాలుగు లక్షల రూపాయలకి ఎలక్ట్రిక్ కార్ను ఆఫర్ చేస్తున్నారు. వాస్తవానికి విత్ బ్యాటరీ ప్యాక్తో ఈ కార్ యొక్క రేటు పంతొమ్మిది లక్షల రూపాయలు. ఇప్పుడు బ్యాటరీ ప్యాక్తో సర్వీస్ కింద ఆఫర్ చేస్తున్నారు కాబట్టి పద్నాలుగు లక్షల రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ కార్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఎవరైతే ఎంజీ జెడ్ఎస్ఈవీ ఎలక్ట్రిక్ కార్ని బ్యాటరీ యాజ్ ఎ సర్వీస్ కింద తీసుకుంటారో వాళ్ళు ఒక కిలోమీటర్కి నాలుగు పాయింట్ ఐదు రూపాయల లెక్కన పే చేయాల్సి ఉంటుంది. ఈ పర్టికులర్ ఆలోచన ఎలా వచ్చిందంటే మనకి కొన్ని వారాల క్రితం ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు కొత్త ఎలక్ట్రిక్ కార్ని విండ్సర్ ఈవీని లాంచ్ చేశారు. విండ్సర్ ఈవీని పది లక్షల రూపాయలకే లాంచ్ చేశారు. కానీ బ్యాటరీ ప్యాకింగ్ సర్వీస్ కింద ఇచ్చారు. విండ్సర్ ఈవీకి కిలోమీటర్కి మూడు పాయింట్ ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో సిమిలర్గా ఇప్పుడు కొత్తగా ఎంజీ కామెట్ ఈవీకి అలానే ఎంజీ జెడ్ఎస్ ఈవీకి కూడా అటువంటి బ్యాటరీ యాజ్ సర్వీస్ ఆప్షన్స్తో మార్కెట్లో తీసుకొచ్చారు. సో దీనివల్ల ఓనర్షిప్ కాస్ట్ అనేది కస్టమర్లకు తగ్గుతుంది. దాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అలానే వీళ్ళు ఒక బైబ్యాక్ అష్యూరెన్స్ కూడా ఇస్తున్నారు. మూడు సంవత్సరాల తర్వాత వీళ్ళ ఎలక్ట్రిక్ కార్ని వీళ్ళే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ కాస్ట్తో వెహికల్ కొనుక్కుంటారంట. ఇది భారతదేశ మార్కెట్లో లభిస్తున్న అత్యంత చవకైన electric car M G Comet E V సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.